మేము 70,000 రేటే.
నా పేరు గుంటుపల్లి లక్ష్మి అండి. మాది కంసాలపాలెం గ్రామం. మాది తూర్పుగోదావరి జిల్లా. మాకు చీటీల పేరుతో ఒక ఆవిడ మోసం చేసి వెళ్ళిపోయిందండి. ఆవిడ ఇంటి పేరు గరగా బుల్లయ్య, గరగా నాగలక్ష్మి అండి. మమ్మల్ని దగ్గరికి వచ్చేదాకా ఉంచి డబ్బులు ఇవ్వకుండా మోసం చేసి వెళ్ళిపోయిందండి. ఒక పేరుకు మామూలుగా ముందైతే మెంటల్ వచ్చిందని చెప్పిందండి. సర్లే హెల్త్ బాగాలేదు అలాగే ఇలాగ అందని చెప్పి ఓర్పుగా చూసామండి. 26వ తారీఖునేమో ఫస్ట్ తారీఖున చీటీ పాట పెడతానని చెప్పి 26వ తారీఖున పారిపోయిందండి. తర్వాత పెద్దల సమక్షంలో మేము అందరం కలిసి పెద్దల సమక్షంలో పెట్టుకుంటే సచివాలయం దగ్గర వాళ్ళ హస్బెండ్ వచ్చి మేము ఆ న్యాయం చేస్తాను అని చెప్పి మళ్ళీ ఆదివారం వచ్చి తీసుకుంటానని చెప్పారండి. సర్లే చెప్తా వస్తారు కదా అనేసి అప్పుడు దాకా వెయిట్ చేసామండి. ఆయన మళ్ళీ ఆ రోజు ఆయన రాకుండా వాళ్ళ అబ్బాయితో ప్రెసిడెంట్ గారి దగ్గరికి పంపించి ఇలాగ ఇలాగా మా డాడీ బుధవారం వస్తారని చెప్పి మళ్ళీ ఆ అబ్బాయి కూడా ఎస్కేప్ అయిపోయాడండి. గేదెలు అన్ని కూడా మా దగ్గర మా పక్కనే ఉంటాయండి. గేదెలు గట్రా అన్ని కూడా మాకు తెలియకుండా ఎవరికాళ్ళు అమ్మలేదని చెప్పాము, తొలికెళ్ళి దాకా అమ్మలేదని చెప్పారండి. తర్వాత ఏమో అమ్మేసాము, మా అమ్మకి హెల్త్ బాగాలేదు కదా, కండిషన్ లో మాకు డబ్బులు సరిపోవట్లేదని అమ్మేసామని చెప్తున్నారండి. ఏదైనా మాకు మా న్యాయం జరగాలండి. మేము చాలా బాధతో ఉన్నాం. రూపాయి రూపాయి మేము ఏదో చెక్కలు అవి ఇవి కొట్టుకుని బతుకుతున్నామండి. జీడిపప్పులు అవి ఇవి మేము మాకు అసలు ఎంత బాధగా ఉందో మీకు తెలియదు. కొంచెం మాకు న్యాయం జరిగేలా చూడండి.
ఎంతకాలం బట్టి కడుతున్నారమ్మా మీరు చీటీలు అక్కడ?
మేనైతే అందరూ 5 సంవత్సరాల మట్టి కడుతున్నారంటండి. మేమైతే కొత్తగా వేసామండి.
కామశెట్టి అమృతరాణి అండి. మేము చీటీలు వేసామండి. గరగా బుల్లియ్య, గరగా నాగలక్ష్మి వాళ్ళ దగ్గర వేసామండి చీటీలు. వేస్తే మాకు మొత్తం 20 చీటీలు అయ్యేదాకా మమ్మల్ని నుంచి నవంబర్ నెలలో ఇస్తామని చెప్పి మొత్తం వాళ్ళు ఎస్కేప్ అయిపోయారండి. వాళ్ళు అతను వచ్చి పెద్దలందరి సమక్షంలోనూ సంతకం పెట్టి నేను బుధవారం కల్లా మీకు అప్పచెప్తాను, మీకు ఏదో ఒకటి చెప్తాను నేను అని చెప్పారండి. మొత్తం వాళ్ళ ఫ్యామిలీ మొత్తం ఈ ఊర్లో లేకుండా వెళ్ళిపోయారండి. వాళ్ళేమో మళ్ళీ తిరగబడి మళ్ళీ మా మీద దెబ్బలాట ఆడారండి. వాళ్ళు మమ్మల్ని చాలా మోసం చేశారండి. మా ఊర్లో మొత్తము ఐదు చీటీలు, ఎనిమిది చీటీలు వేసారు, నాలుగు చీటీలు వేసారంటే మొత్తం 80 మందిలో 40 మంది వాళ్ళే ఉండి మమ్మల్ని మోసం చేశారండి. ఒక్క రూపాయి కూడా వెనక్కి ఇవ్వలేదండి మాకు అసలును.
మీరు ఎంత కట్టారమ్మా ఇప్పుడు దాకా?
మేము మొత్తం నాది 20 చీటీలు అయిపోయినాయండి. లాస్ట్ పార్ట్ నాదేనండి.
ఎంత కట్టారమ్మా మీరు మొత్తం?
మేము మొత్తం అంటే పాటలు లేకుండా మొత్తం ఎలాగైతే మాకు 95,000 వస్తాయండి.
మాణిరెడ్డి లలిత అండి. ఈ మా ఇంటి కాగితాలు తాకట్టు పెట్టానండి 40 ఏళ్ళకి. ఈ చీటీ వాచి ఆ ఇడిపించుకుందామని కట్టానండి చీటీ. మా వదిన ద్వారాగా కట్టానండి. అలా ఆవిడకి నాకు కూడా తెలీదు. మా వదిన ద్వారా, మా వదిన కట్టమంటే కట్టానండి. ఇప్పుడు వాళ్ళు కూడా మాట్లాడతలేదండి. ఈవిడ ఎగదొబ్బేసింది గడించింది. మా ఆయన 50,000 చీటీ అండి ఇది.
మీరు ఎంత 50,000 కట్టించారా?
లేదండి, ఇంకా 5 నెలలు కడితే అమౌంట్ రావాలండి బాబు గారు.
మీరు ఎంతకాలం నుంచి కడతారమ్మా ఆవిడ దగ్గర చీటీలు?
ఈ నెల ఈ సంవత్సరమేనండి కడతా. ఈ ఇంటికైతే తాగట్టెట్టామని పెట్టేవారు, కట్టించిందండి మా వదిన. 1,00,000 రూపాయలు చీటీ ఏంటండి, వాళ్ళది నాది కూడా వాళ్ళే వేసారండి బాబు గారు. వాళ్ళు మా అన్నయ్యకి షుగర్ బీపీ వచ్చేసి ఏమో బాగోలేదండి మా అన్నయ్య కూడాను. ఏం చేయాలో గతి లేకుండా బాబు గారు, మీకు దండం పెడతాను, నాయి మాత్రం ఇప్పించండి. నా మొగుడు గుడ్డోడండి, కన్ను పక్క కన్ను అంత జీడెక్కలు కొడుతుంటే కాళ్ళు లాగేసిందండి. ఏం చెయ్యాలా, మొక్కు గుడ్డ పెట్టుకుని ఏడుతున్నానండి బాబు గారు. నాకు దిక్కు మొక్కు లేదండి బాబు గారు.